హాయ్ నమస్తే అండి, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు అయితే న్యూ స్టాక్ తీసుకొచ్చానండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే న్యూ స్టాక్ తీసుకొచ్చిన. ఆషాఢం శ్రావణ మాసం బోనాల పండుగ వస్తుంది కదా, అందరికీ మంచి అవైలబుల్ హోల్సేల్ రేట్లోనే మన ఛానల్లో తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ అయిన శారీస్ అయితే తెప్పించారండి మణికంఠ. అందరూ ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్ని. మణికంఠని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ముందు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే ఓపెన్ చేసాము, చూపిస్తున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్గా. ఇన్స్టా ట్రెండింగ్ మోడల్ శారీస్ అవి. ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ నడుస్తుందో ఆ ట్రెండింగ్ మోడల్ శారీస్ అయితే తీసుకొచ్చాను నేను. మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. చూడండి ఏమేం క్వాలిటీ తీసుకొచ్చాను. అందులో డ్రెస్సు, నైటీస్ కూడా తీసుకొచ్చాను. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చినాయి. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కదా, బోనాల పండుగకి సూపర్ కలెక్షన్ అండి. చూడండి బార్డర్ వచ్చింది, చాలా తక్కువ ప్రైస్ అండి, అంతే 599 free shipping all over India. అవి కింద పెట్టాను చూసారా. ఇవి కూడా ఇవి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ముందు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయండి. Daily wear saris, fancy saris, పట్టు శారీస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. ఓకేనండి. చూడండి, స్పేస్ సిల్క్ కూడా తీసుకొచ్చాను. వర్క్ అయితే సూపర్గా ఉందండి బ్లౌజ్కి. స్పేస్ సిల్క్ శారీస్ అయితే సూపర్ కలెక్షను అసలు. 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి, చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనండి. ఏ కలర్ నచ్చినా ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే మన ఛానల్లో హోల్సేల్ ప్రైస్కి హోల్సేల్ బల్క్గా కూడా ఇస్తాము మన ఛానల్లో. ఎవరైనా చిన్న చిన్నగా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే, కావాలి అని అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఓకేనండి, నేనైతే పంపిస్తాను. చూడండి, మళ్ళీ పర్పుల్ కలర్ అనేది మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చాను. చాలామంది అంటే చాలామంది అడిగారండి అవి, అందుకనే మళ్ళీ తీసుకొచ్చాను, రీస్టాక్ చేశాను అవి.
ఓకేనండి. మీరు మనస్ఫూర్తిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ని ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తారని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ శారీస్ అవి బోనాలకైతే సూపర్గా ఉంటాయి. ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, అంత బాగున్నాయండి శారీసు. ఓకేనండి. చూడండి, అందులో 5 కలర్స్ ఉన్నాయి. ఇవి పట్టు శారీస్ అండి, ఇకత్ పట్టు శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇకత్ పట్టు శారీస్లో కలర్స్ అయితే 7-8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టండి. షార్ట్స్, ఫుల్ వీడియోస్ కూడా వస్తాయి మీకు. షార్ట్స్ అవైలబుల్లో ఉంటాయి చూడండి, షార్ట్స్లోనే నేను చెప్తాను. అట్లనే బటర్ఫ్లై టాప్స్ తీసుకొచ్చాను, నైటీస్ తీసుకొచ్చాను, ఇంకా చాలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి మన కలెక్షన్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. కాటన్ అండి, ప్యూర్ కాటను. ఆ టాప్ అయితే 2 పీస్ సెట్, ఒకటేమో 1 అయితే ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనండి. స్టాక్ అయితే ఫుల్ రీస్టాక్ అయితే చేశాను. ఇంకా మన ఛానల్లో కొత్త కలెక్షన్ ఉంది. ఇంకా నీకు ఏది కావాలన్నా అది ఆఫర్ కలెక్షన్ కూడా నడుస్తుంది. ఇంకా 2 డేస్ అయితే మణికంఠ చూడండి, మణికంఠని ఇంకా ముందుకు నడిపించాలి, మీరు సపోర్ట్ చేసి ఇలాగే. చూడండి, చూస్తున్నారు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.